రామ్టాక్కి తిరిగి స్వాగతం. పవన్ కళ్యాణ్ నిన్న తిరుపతి Varahi Declaration సభ ఆయన రాజకీయ జీవితంలోనే ఓ పెద్ద మలుపు, చరిత్రాత్మకం. సహజంగానే పవన్ కళ్యాణ్ ప్రాంతీయ పార్టీని స్థాపించిన జాతీయ భావాలు కలిగినటువంటి వ్యక్తి. మీరు అబ్జర్వ్ చేసుంటారు, ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, మొదటి నుంచి కూడా అతని భావాలు జాతీయ భావాలే చాలా ఎక్కువగా ఉన్నాయి పవన్ కళ్యాణ్కి. తను మాట్లాడే ప్రసంగాల్లో దేంట్లో అతను భావాలు వ్యక్తం చేసే దాంట్లో కూడా చాలా స్పష్టంగా కనపడతా ఉంటుంది. అయితే మొట్టమొదటిసారి ఎక్స్క్లూజివ్గా సనాతన ధర్మ పరిరక్షకుడుగా పరివర్తన చెందిన సభ జరిగింది. అంటే ఇదేంటి సడన్గా వచ్చినటువంటి మార్ప? నా దృష్టిలో కాదు. ఎందుకంటే ఇదేదో పవన్ కళ్యాణ్ ఇవాళకి ఇవాళ భక్తుడైనటువంటి విషయం కాదు. ఆయన మొదటి నుంచి భక్తుడు, పూజలు వ్రతాలు దీక్షలు గట్టిగా పాటించే వ్యక్తి. అధికారంలో రాకముందు కూడా ఎన్నికల్లో చూసాం ఆయన తన ప్రసంగాల్లో సనాతన ధర్మంపై మాట్లాడటం కూడా ఇదే మొదటిసారి కాదు. కాకపోతే ఎక్స్క్లూజివ్గా కాకపోవచ్చు, కానీ తన ప్రసంగాల్లో ఎప్పుడూ సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతూనే వస్తున్నాడు. మరి నిన్నటి ప్రసంగం ప్రత్యేకత ఏంటి, అది మనం ఇవాళ చర్చ. ఎందుకంటే ఒకటి నంబర్ 1 అండి, ఆయన తిరుపతి లడ్డు విషయంలో జరిగిన దానికి ఆవేదన చెంది 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేసి తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత తిరుపతిలో క్రింద జరిగినటువంటి సభ ఇది, మర్చిపోవద్దు. అక్కడ చాలా క్లియర్గా చెప్పాడు, ఇది ఎక్స్క్లూజివ్ సభ, నేను ఉప ముఖ్యమంత్రిగా మాట్లాడట్లేదు, జనసేన పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడట్లేదు, ఓ భక్తుడిగా మాట్లాడుతున్నాడని చెప్పి చేసినటువంటి ప్రసంగం అది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇది ఎక్స్క్లూజివ్లీ రిలీజియస్ మీటింగ్ అనుకోండి ఒక విధంగా. ఇది ప్రతిసారి మీటింగ్లో ఇట్లా ఉండకపోవచ్చు, అది ఇది ఒక అంశం ఉంటుంది, అంతేగా తప్పితే ప్రత్యేకత ఉండదు ఇది. అందుకని ఇది చారిత్రాత్మకం. రెండు, ఆయన మాట్లాడిన దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, సెక్యులరిజం పేరుతోటి హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రధానంగా ఆయన ఆవేదన చెంది మాట్లాడినట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకనంటే మీరు తిరుపతి లడ్డు విషయం తీసుకోండి, అంతకుముందు ఆంధ్రాలో జరుగుతున్నటువంటి దేవాలయాలపై దాడులు తీసుకోండి, రామతీర్థంలో రాముడి విగ్రహం, రాముడి తలని తీసేయటం చూడండి, వీటన్నిటికీ బాగా అంతర్వేదిలో రథం తగలబెట్టడం చూడండి, బాగా ఆవేదన చెంది మాట్లాడాడు. మాట్లాడటంలో కూడా తన పాయింట్ ఏంటంటే, ఇదే పని ఇతర మతాలకు గనక జరుగుంటే అసలు ఎంత పెద్ద రభస అయి ఉండేది, అదో పెద్ద ఉద్రిక్తతలకు దారితీసేది. కానీ ఇట్లా ఒక మతం మీద ఇంత పెద్ద పెద్ద దాడులు జరుగుతున్నా కూడా హిందువుల్లో ఆ చైతన్యం లేదు అనేటువంటి భావన ఆయనలో ఉంది. ఇది పదే పదే దీన్ని ప్రస్తావించాడు. హిందువుల మనోభావాలు ఇంతగా దెబ్బతీసే చర్యలు జరుగుతున్నా కూడా ప్రతిస్పందన ఉన్నంత అనుకున్నంత స్థాయిలో లేదనే ఆవేదన. సెకండ్ పాయింట్ ఇదండి. మూడు, న్యాయస్థానాలు కూడా సరైన న్యాయం చేయటం లేదనేది. అంటే మిగతా మతాల మీద దాడి జరిగినప్పుడు స్పందించిన పద్ధతుల్లో సనాతన ధర్మంపై దాడి జరిగినప్పుడు స్పందించటం లేదని స్పష్టంగా చెప్పాడు. కోర్టులు కూడా సమన్యాయం పాటించట్లేదని చెప్పాడు. నాలుగు, కుహనా లౌకికవాదాన్ని ఎండగట్టాడు. కుహనా లౌకికవాదం ఎందుకంటే ఈ మాట్లాడే వాళ్ళు ఒక్క హిందూయిజం మీద మాట్లాడతారు, అదే ఇస్లాం కానీ క్రిస్టియానిటీ గురించి మాట్లాడరు. ఎందుకంటే ఇస్లాం మీద మాట్లాడితే బెంగళూరులో ఏం జరిగిందో చూసాం, ప్యారిస్లో ఏం జరిగిందో చూసాం. అందుకని చెప్పి దాన్ని టచ్ చేయకుండా కేవలం అభ్యుదయవాదం పేరుతోటి కేవలం హిందూయిజం మీదే మాట్లాడటాన్ని సెలెక్టివ్ అవుట్రేజ్ అని అంటారు. మీరు మతాన్ని గురించి మాట్లాడితే అన్ని మతాలను అదే పద్ధతిలో విమర్శించాలి, లేనప్పుడు అన్నింటినీ సమభావంతో చూడాలి. ఒకదాని మీద ఏదైనా జరిగితే అతిగా స్పందిస్తున్నారు, రెండో దాని మీద జరిగితే అదొక జరగనట్టుగా కూడా భావిస్తూ ఉన్నారు. ఈ సెలెక్టివ్ అవుట్రేజ్ని కుహలా లౌకికవాదం, సుడో సెక్యులరిజం అని చెప్పి దాని మీద రియాక్ట్ అయ్యాడు. ముఖ్యంగా ఆయన ముగ్గురిని టార్గెట్ చేశాడండి. వ్యక్తిగతంగా నాకు అనిపించింది ఒకటి, రాహుల్ గాంధీ సనాతన ధర్మాన్ని చులకన చేసి మాట్లాడాడు అనేది నిజమే కదా. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ టైంలో జరిగినటువంటి నృత్యాల్ని ఆయన నాచ్ గానాగా వర్ణించటం అనేది చాలా దారుణాతి దారుణం. రాహుల్ గాంధీ ఇంతవరకు ఆయన అయోధ్య దేవాలయంకి వెళ్ళలేదు, వెళ్ళకపోతే పర్వాలేదు, ఆయన ఇష్టం, అది వ్యక్తిగత ఇష్టం, కానీ హేళన చేయకూడదు కదా.
అదే పవన్ కళ్యాణ్ ఆయన బాగా మనసు నొప్పి దాని గురించి, ఆ వ్యక్తిని గురించి, రాహుల్ గాంధీ గురించి కూడా చాలా గట్టిగా మాట్లాడాడు. సనాతన ధర్మాన్ని చులకన చేసే హక్కు నీకు లేదు అనేది. అలానే ఉదయనిధి స్టాలిన్ని మాత్రం ఉతికి ఆరేశాడు. If you want to wipe out Sanatana Dharma, you will be wiped out అని చెప్పాడు. ఎక్కడ చెప్పాడు? తిరుపతి గడ్డ మీద తమిళంలో చెప్పాడు. అది గొప్ప. తమిళంలో చెప్పాడు, వాళ్ళకి అర్థమయ్యే భాషలో, ఎక్కడ మొహమాట పడలేదు. అది ఆయన చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు అదే సనాతన ధర్మాన్ని అంత దారుణంగా మాట్లాడటం అనేది భక్తుడిగా ఆయన ఆవేదన చెందాడు. భక్తుడిగా ఆయన ఇంకో మతాన్ని ఎప్పుడు విమర్శించలేదు, దృష్టిలో పెట్టుకున్నది. మీరు ఎక్కడా కూడా ఆయన వేరే మతాలను విమర్శించకపోగా ఆయన వాగ్దానం వారాహి డిక్లరేషన్లో అన్ని మతాలను గౌరవిస్తామని చెప్పి ప్లెడ్జి తీసుకున్నాడు. ఇది మనం గమనించాల్సిన తేడా. తర్వాత అసలు సనాతన ధర్మాన్ని లెక్క చేయని జగన్ గురించి కూడా చెప్పాడు. తను తన కూతురు రెండో కూతురు తను క్రిస్టియన్ భార్యకు పుట్టింది కాబట్టి డిక్లరేషను ఆవిడివ్వటమే కాకుండా ఆవిడ మైనర్ కాబట్టి గార్డియన్గా ఈయన కూడా సంతకం చేశాడు. మరి జగన్ ఎందుకు పాటించడు? సనాతన ధర్మాన్ని లెక్క చేయని జగన్ గురించి కూడా మాట్లాడాడు. అసలు ఒకటండి, కోర్టులు చివరగా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కోర్టుల గురించి ఆయన చెప్పింది తప్పెలా అవుతుందండి? నేను ఒక్క మాట చెప్తాను. ఉదయనిధి స్టాలిన్ మతాన్ని గురించి దారుణాతి దారుణంగా మాట్లాడాడు. ఏ రాజా మాట్లాడాడు. ఇంకా చాలామంది ఆ తమిళనాడులో వాళ్ళని కాకాబట్టానికి డిఎంకేని ఇంకా చాలామంది డిఎంకే మంత్రులు మాట్లాడారు కదా. ఏం చేశారు? పిటిషన్ వేశారు. అది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏం చేసిందండి? ఉదయనిధి స్టాలిన్కి కేసు బుక్ చేయముంది, ఇంకెప్పుడు చెయ్యొద్దని సున్నితంగా చెప్పి ఆయన కేసు బుక్ చేయముంది. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కేసు బుక్ చేయలేదు, వాళ్ళదే కదా ప్రభుత్వం. మరి అదే సుప్రీంకోర్టు నుపూర్ శర్మ కేసులో నుపూర్ శర్మ చేసిన తప్పేంటో నాకు అర్థం కావట్లేదు. ఆవిడికి బాగా స్వేచ్ఛ ఉందనుకున్నప్పుడు ఆవిడ వేరే ఏం చెప్పలేదు. నాకు తెలిసి ఆవిడ హాదిత్ని కోట్ చేసింది. హాదిత్ని కోట్ చేసి అందులోని ఆ ఎక్స్ట్రాక్ట్స్ తీసే చెప్పింది. అంత మాత్రాన ఆవిడని మొత్తం దేశం వెలేస్తుందా? సుప్రీంకోర్టు శిక్షిస్తుందా? ఏంటి అసలు ఈ భావన ఏంటి?
మరి ఇదే పని ఉదయనిధి స్టాలిన్కి ఎందుకు చేయలేదు? ఇది పవన్ కళ్యాణ్ మాట్లాడింది. సమన్యాయం పాటించండి అని చెప్పి ధైర్యంగా కోర్టులకు చెప్పిన ఏకైక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్. ఎవరు చెప్పలే ఇంతవరకు. ఆయన ఇంకో మతాన్ని విమర్శించట్లా. ఆయన అనేది ఏంటంటే, మీ న్యాయం ఎప్పుడు కూడా మీరు మతాన్ని దూషిస్తే శిక్ష వేసినట్టయితే అందరికీ వేయండి, వేయకపోతే సున్నితంగా మాట్లాడితే అందరినీ సున్నితంగా మాట్లాడండి. అంతేగాని ఇతర మతాల విషయంలో అట్లా జరిగినప్పుడు ఒక రకంగా స్పందించి సనాతన ధర్మం విషయంలో వేరే రకంగా స్పందించడం తప్పు అనేది పవన్ కళ్యాణ్ భావన. చెప్పమనండి, కోర్టులు కూడా చెప్పమనండి. ఆయన ఓపెన్గా కోర్టులనే అడిగాడు కదా ఈ పాయింట్, ఎవరినో అడగలేదు. ఇంకో చెప్తానండి ఉదాహరణ, నిన్నట జరిగినటువంటి సంఘటన ప్రతి ఒక్కరికి ఇషా ఫౌండేషన్ జగ్గి వాసుదేవ్, ఆయన తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఒక ప్రెస్టేజియస్ క్రెడిబుల్ హిందూ ఆశ్రమం అనుకోండి అది ఇషా ఫౌండేషన్. అక్కడ ఎవరో అక్కడ నన్స్గా మారిన అమ్మాయిల తండ్రి కేసు పెట్టాడని చెప్పి 150 హైకోర్టు దర్యాప్తు చేయముందని చెప్పి ఒక్క రోజులో 150-200 మంది పోలీసులు తీసుకొచ్చి ఇషా ఫౌండేషన్ ఆశ్రమంలో ఎంటర్ చేపిస్తారా? మరి దీన్ని ఏమంటారండి? అదే చర్చి మీద ఏదైనా మీకు హజరత్ దీంట్లోకి వెళ్తారా? అక్కడ అజ్మీరా దీంట్లోకి, జమా మసీద్ ఢిల్లీలోకి వెళ్తారా? అయినా ఏంటది? అది అంతకుముందు జరిగిన కేసే. వాళ్ళ మదరు వేస్తే అప్పుడు కూడా హైకోర్టు తీర్పిచ్చింది ఒకసారి. సుప్రీంకోర్టు చివరికి సుప్రీంకోర్టు అదృష్టవశాత్తు దాన్ని రక్షించింది కొంతవరకు. కానీ ఈ లోపలే చాలా జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది కదా. మరి దీన్ని ఏమనాలి? దీన్ని జగ్గి వాసుదేవ్ లాంటి వాళ్ళకు కూడా ఇంత అవమానం జరగటం, మరి ఇది సెక్యులర్ దేశం అనే పేరుతోటి మెజారిటీ హిందూ వాళ్ళే, ఆయన ఏమైనా బాబాలు కాదు, మహిమలు చేసే వ్యక్తి కూడా కాదు, హిందూ సిద్ధాంతాన్ని నమ్ముకుంటున్నాడు ఆయన. అంత అవమానం చేస్తారా జగ్గి వాసుదేవుని? అసలు ఏంటి అసలు ఇదంతా కూడా? నిన్న Varahi Declaration ప్రత్యేకత ఏంటంటే ఆయన చెప్పింది ఒకటే, స్వధర్మాన్ని పాటించండి, మిగతా ధర్మాల్ని గౌరవించండి. ఎక్కడ మిగతా ధర్మాల్ని అది ఆయన వాగ్దానంలో చెప్పాడు. శర్మిల లాంటి వాళ్ళు ఆయన వేషభాషల మీద కామెంట్ చేయటం ఏంటండి? మరి అదే మీరు టోపీలు మరి మసీదుకి వెళ్ళి టోపీలు పెట్టుకుంటే తప్పులేదు. ఆయన దీక్షలో ఉన్నాడండి, రోజు వేసుకోవట్లేదు కదా. రోజు వేసుకునే తప్పేట అవుతుంది. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ వేసుకుంటాడు, తప్పంటావా? అది ఆయన వేషభాష, ఆయన మతం మీద ఉన్నటువంటి విశ్వాసం, అది మిగతా మతాలకు హర్ట్ ఎందుకోవాలి?
అసలు దానికి అర్థమే లేదనమాట. హిందూ ధర్మాన్ని కాపాడటం నిన్న Varahi Declaration. ఎందుకంటే జరుగుతున్నటువంటి ఇన్ని దాడులు జరుగుతున్నాయి, ఇన్ని అవినీతులు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అందుకనే ఒక సనాతన ధర్మరక్షణ బోర్డు వేయమని చెప్పి కోరాడు, దానికి నిధులు ఇవ్వమని కోరాడు. తర్వాత ఈ దేవాలయాల్లో అసలు ఈ ప్రసాదాలు నైవేద్యాలకు సంబంధించి సర్టిఫికేషన్ గవర్నమెంట్ కాదు, ఆ బోర్డే ఇవ్వాలని చెప్పి చెప్పాడు. చాలా ప్రాక్టికల్ సొల్యూషన్ చెప్పాడు, చాలా ప్రాక్టికల్ సొల్యూషన్ చెప్పాడు. ఇప్పుడు దేవాలయాలు, చర్చీలు, మసీదుల్లాగా స్వతంత్రత చేయాలనేది ఒక యాజిటేషన్ నడుస్తుంది. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. ఇమ్మీడియట్గా చేయగలిగింది ఈయన చెప్పింది ప్రాగ్మాటిస్టిక్గా ఉంది సలహా. ఇది Varahi Declaration ప్రధాన ఉద్దేశం. అయితే చివరగా నేను ఇంకొక మాట చెప్తా. మరి రాజకీయంగా దీంతో ఎలా ఉండబోతుందని చూసుకునేటట్టయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే, దేశవ్యాప్తంగా ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఇమేజీ ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయిందండి హిందూస్లో. ఏ మాట కా మాట చెప్పాలి, మరి కరెక్టే మాట్లాడాలి. హిందూస్లో మమ్మల్ని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్నే ఈ దేశంలో సెకండ్ క్లాస్ సిటిజన్స్ చూస్తున్నారనే భావన హిందూస్లో ఉందండి. ఎందుకంటే చట్టాల్లో కొన్ని మతాలకి ప్రత్యేక హక్కులు ఇచ్చారు, ఇవ్వాల్సిన అవసరం లేదు. మా రాజ్యాంగం అక్కడ చెప్పలేదు, వీళ్ళు ఇస్తున్నారు, రాజకీయ నాయకులు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. సో అటువంటి టైంలో ఆయన మాట్లాడింది ఎంతో ఊరటిచ్చిందండి దేశవ్యాప్తంగా కూడా. సరే, మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? మన రాష్ట్రంలో చూసుకున్నప్పుడు ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఆయన ఇమేజ్ పెరిగింది, బేస్ విస్తృతమైంది. ఆయన కోర్ ఓట్ బేస్ అయిన కాపూస్లో ఎలా ఉంటుంది దీనివల్ల అని అనుకోవచ్చు మీకు. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో ఆంధ్రాలో అది మాట్లాడుకోకుండా మనం విశ్లేషణ చేయటం అనే దానికి అర్థం లేదు. ఇవాళ బేసికల్గా ఒక మాట చెప్తానండి, Kapus are more religious persons. ఎంతమందికి దీన్ని శోధించారో లేదో కానీ నేను చెప్తున్నాను, కాపూస్ are more religious. మొదటి నుంచి కూడా వీళ్ళు ప్రో కాంగ్రెస్, ప్రో రిలీజియస్ అండి కాపూస్ మొదటి నుంచి కూడా. ఎందుకంటే ఈ హేతువాద భావాలు, పెరియార్ వాదనలు ఆంధ్రాలో కొంత ప్రభావితం చూపించినా కాపూసులు చూపించలే ఎప్పుడు కూడా. వాళ్ళు ప్రో హిందూ రిలీజియస్ సెంటిమెంట్స్ బాగా ఉన్నాయి. మొదటి నుంచి కాంగ్రెస్కు ఉండేవాళ్ళు. మొట్టమొదటిసారి మొన్న ఎన్నికల్లో వీళ్ళు మొత్తం పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ అయ్యారు. ఇప్పుడు ఈ సంఘటనతోటి కాపూస్లో ఇంకా కన్సాలిడేషన్ జరుగుతుంది తప్పితే నష్టమైతే జరగదు. అంతవరకు నేను చెప్పగలను. కాపూస్లో కన్సాలిడేషన్ జరుగుతుంది, నష్టమైతే జరగదు. పవన్ బేస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం అవుతుంది. నష్టం ఉండదా అంటే మైనారిటీల్లో కొంత ఉండొచ్చు.
ఉండదనుకోవటం కరెక్ట్ కాదు. కాకపోతే ఇవాళ దాన్ని ఎవరు మార్చలేదు. ఆయన అందరినీ సమానంగా చూశాడు, చూస్తాడు కూడా పవన్ కళ్యాణ్. కానీ మైండ్ సెట్ మైనారిటీలో ఇన్నాళ్ళ నుంచి ఈ ఓటు బ్యాంకు రాజకీయాలు అలవాటు చేసిన మైండ్ సెట్లో వాళ్ళు దీన్ని వాళ్ళకి అనుకూలం కానట్టుగా చూసే అవకాశం ఉంది. దాన్ని ఏ మాట కా మాట చెప్పాలి. ఓవరాల్గా చూస్తే మాత్రం ఆయన బేస్ పెరుగుతుంది తప్పితే తగ్గదు. చివరిగా నా పాయింట్ ఏంటంటే, ఇది తిరుపతి Varahi Declaration పవన్ కళ్యాణ్ రాజకీయ చరిత్రలో అతిపెద్ద మలుపు, చరిత్రాత్మకం. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.